సరే, మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాను.
తెలియదు.
ఆ, ఏంటంటే మెయిన్గా మీకు ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, ఇక్కడ కట్టిస్తారు.
హౌస్ శాంక్షన్. ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది.
సార్ మీరే కట్టేసేయండి సార్.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు. నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను. కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, చేపిస్తాం.
ఏంటి పాముల నాయక్ గారు, ఎలా అనిపిస్తుంది? చంద్రబాబు గారు ఆ రోజు జూలై ఒకటిన మీ ఇంటికి వచ్చారు. అప్పుడున్న మీ ఇల్లు వేరు, ఇప్పుడు ఉన్న ఇల్లు వేరు. అప్పుడైతే పూరు గుడిసెలో ఉన్నారు. చంద్రబాబు గారు మీ ఇంటికి వచ్చి మొదట పెన్షన్ ఇచ్చారు మీకు. ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చారో హామీ మేరకు ఈరోజు ఆరు నెలల్లో ఇల్లు కూడా కంప్లీట్ అయిపోయింది. ఎలా ఫీల్ అవుతున్నారు పాముల నాయక్ గారు?
సంతోషంగా ఉంది, సంతోషంగా దండం పెట్టినట్టు ఉంది సార్.
దేవుడికి దండం, బాగా సంతోషంగా ఉండి ఒక దేవుడికి దండం పెట్టుకున్నట్టు దండం పెట్టు అనుకుంది. ఇంత ఏగ్రంగా ఇల్లు ఇంత ఇదిగా కడతాడనేది మేము అనుకుని కూడా అనుకోలేదు. చక్కగా మా వల్ల కూడా అయ్యేది కాదయ్యా, చక్కగా కట్టి పెట్టాడు. అది
ఏంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కానీ అధికారంలోకి రావడంతో కాదు కానీ మీ కుటుంబానికి అదృష్టం పట్టినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మొదటి పెన్షన్ కూడా మీ చేతులకి ఇచ్చారు చంద్రబాబు గారు.
అవును, వచ్చారు
అసలు మా చింత ఆ పింఛని కోసం వచ్చి మా అమ్మాయికి నాకు మా ఆడోళ్ళకి ఏంది ఆయన చేతితో ఇయటం, ఒక దేవుడిలాగా రావటం.
ఆయన చేత్తోనే.
ఇంకా నా పరిస్థితి పొలం పాడు బాగా పొలం కౌలేసి నేను బాగా దెబ్బతిన్నానయ్యా, ఏంది నీ పరిస్థితి అని అంటే పొలంలో దెబ్బతిని నేను మందులు పాడు పడతాను పోతానండి రైతులకి, ఇక్కడ ఇదైంది, ఆ బాకీలు పాడు తీరలేక ఇదండి, ఇదే ఇంట్లో ఉంటున్నా, నెట్టాడి కూడా ఇరిగిపోయింది స్వామి, ఇదిగో ఇల్లు చూడయ్యా స్వామి అంటే మొత్తం చూశాడు.
పది లక్షలు బాకీ అయింది.
సరే కట్టి పెడతాలే అన్నాడు స్వామి. అది
అసలు ఎలా మీ ఇంటికి రావడానికి గల కారణం ఏంటి? ఆయన మీ ఇంటికి ఎందుకు వచ్చారు ఆ రోజు? మీ ఇంటికి ఎందుకు వచ్చారు? చాలా ఇల్లు ఉన్నాయి కదా.
చాలా ఇల్లు ఉంది.
చాలా ఇల్లు ఉండేవి స్వామి. మా మా ఊరు అబ్బాయి శేష అబ్బాయి మా ఊరు ఆయన ఉన్నాడు, ఆయన పోయి బతిలాడి అయ్యా ఇల్లు కొంచెం ఇల్లు కట్టి పెట్టయ్యా అంటే ఇక మన స్వామి ఇది అయ్యాడుగా మాట్లాడదాంలే అని అంటే నా అదృష్టం బాగయ్యి చంద్రబాబు గారు కూడా ఇంక పలాని పని అంటే ఇంక సర్లే అని ఓకే చేసి ఇంకా పింఛని ఇచ్చి ఇంకా ఇంకా దండం పెట్టుకున్నాం సార్.
కొద్దిగా ఆయన కూడా సాయం చేసి కట్టి పెట్టాలి అంటే కట్టి పెట్టారు
ఆ రోజు ఏం మాట్లాడారు మీతో చంద్రబాబు గారు? ఆ రోజు ఇంటికి వచ్చారు కదా.
మీరు ఐదుగురు అన్నదమ్ములు కదా, ఐదుగురు అన్నదమ్ములు కానీ ఈ మొత్తం ఈ మొత్తంలో ఉండవు, ఎందుకు ఏందని అంటే నేను నువ్వు ఎందుకు ఏందంటే పొలం చేశానయ్యా, పొలం చేసి దాదాపు పది పదిహేను ఎకరాలు పొలం చేశాను, పొలం చేస్తే దెబ్బతిన్నాను, దెబ్బతిని ఇంకా బాకీలు పాడు తీసేసరికి ఇంకా అట్టాగే ఉన్నాను, ఇంకా నాకు బతికినంతకాలం నీకు చేతి పెట్టుకుని దండం పెట్టుకుంటాయ్యా ఇల్లు కట్టి పెట్టాను అంటే ఇక అది.
అని అంటే వాళ్ళు జాబులు చేస్తున్నారు. పది లక్షలు నష్టం.
అంటే చాలా మంది ఏదో వస్తారు అంటే చెప్తారు, హామీ ఇస్తారు, కడతాంలే చేస్తాంలే అని. కానీ చెప్పింది చెప్పినట్టుగా కానీ ఆరు నెలల్లోనే పూర్తి చేసి మీకు ఇచ్చేశారు.
మా ఊరు అబ్బాయి దగ్గరుండి ఇదిగో ఈ మేస్త్రి గారి దగ్గరుండి,
కేసు గారి దగ్గర ఉండి కట్టి
ఉమ్.
మేస్త్రి గారు వీళ్ళందరూ ఒకటి మా జాన్ అనే అబ్బాయి దగ్గరుండి అందరూ ఒకటికి ఒకటి అందరు దగ్గరుండి కట్టించారు స్వామి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదొకటి అసలు నా ప్రాయ కానీ ఏదైనా కానీ నా వల్ల కాదు అసలు.
ఉమ్.
నా ప్రాయ కానీ ఏదైనా కానీ మంచి మంచి చెడ్డ పారి గీరి మొత్తం అసలు అదే
మొత్తం గ్రానైట్ వేసారుగా ఇంటి మొత్తం.
మాకు అదే సంతోషంగా ఉంది.
అదే సంతోషం స్వామి.
అది
ఆ.
అసలు ఆ రాయి ఖరీదు కూడా చేయడం అంత అంత ఇదిగా చేశారు స్వామి. అది
అమ్మ సీతమ్మ, మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది చంద్రబాబు ఇంటికి వచ్చారు?
నాకు సంతోషంగా చ- చంద్రబాబు అన్నయ్య నా పరిస్థితులు బాగోలేదు, నువ్వు మంచి చెడి నువ్వే చూడాలి.
ఉమ్. ఉమ్.
మనం ఎన్టీ రామారావు నుంచి మాయ నుంచి మనం పార్టీ తరపునే మేము ఆ తరపునే ఇది చేసాం.
ఉమ్.
మాకు గవర్నమెంట్ సొమ్ము మేము ఏనాడు కూడా తీసుకోలేదు.
ఉమ్.
నీ చేత్తో ద్వారాతో నాకు డబ్బు నాకు డబ్బులు వద్దు, ఇల్లు నువ్వు కట్టి పెడితే నలుగురు నీకు చూసినట్టే ఉండిద్ది, నాకేం వద్దు, నాకు డబ్బులు రూపాయి కూడా వద్దు అని అన్నా.
ఉమ్. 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 ఉమ్.
అంటే అమ్మా సంవత్సరం పట్టిద్ది అన్నాడు.
ఉమ్.
సంవత్సరం పడితే కాదు, నాకు అద్దె కట్టుకోలేను, పదివేలు అద్దె నేను కట్టలేను, నాకు మందులకే సరిపోతుంది నెలకి ఇద్దరికి.
ఉమ్. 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 ఉమ్.
ఆయనకి నాలుగేళ్ళు పింఛను వస్తుంది, చాలపోతే అక్కడక్కడ తీసుకొని ఆయనకి ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది, నాకు ఐదేళ్ళు నా నాదే సరిపోతుంది అని అన్న.
ఉమ్. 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 ఉమ్.
అనేసరికి ఇంకా అమ్మా నువ్వు మరి ఏం చేద్దామంటే ఎంసీలో పోమన్నాడు చంద్రబాబు అన్న.
ఉమ్.
ఎంసీలో పోమన్నారు, ఇద్దరు ఆడే చూపించుకోమని అన్నాడు.
ఉమ్. ఎయిమ్స్లో పోమన్నారు.
ఎంసీలో పో, నా పేరు చెప్పమని అన్నాడు.
ఉమ్.
చూసినా కూడా డాక్టర్ అమ్మ అమ్మ అని వాళ్ళు కూడా దండం పెడుతున్నారు,
<laughs> ఓకే. ఆ.
దండం పెడుతున్నారు.
ఉమ్.
అయ్యా మరి అట్ట సంగతి అంటే మా అమ్మ రా రా అని వాళ్ళు కూడా మరాద చేసి బాగా చూశారు.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి ఆ మందులే వాడుతున్నాను నేను.
ఉమ్.
ఇంకా అందుకని అన్నా సంవత్సరం వద్దు, నాకు ఆరు నెలల్లో కట్టేస్తానంటే ఆరు నెలల్లో అని ఆ టేలు చూపించాడు, నెత్తి మీద చేయి పెట్టాడు.
<laughs> ఆ.
నాకేం వద్దన్నా, నాకు ఇల్లు మటుకు కట్టిపెట్టు అదే అని అన్న.
ఆ. ఉమ్. ఆరు నెలల్లో పూర్తి అయిపోతుంది అనుకున్నారా మీరు?
అన్న
చంద్రబాబు చేయగలుగుతాడు అనుకున్నారా?
నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
ఆ. ఆ.
మా ఊరు అబ్బాయి కూడా శేషు గారు కూడా మాకు ఆయన కూడా సాయం బాగా చేశాడమ్మా.
ఆ. ఆ. అంటే చాలా మంది రాజకీయ నాయకులు వస్తుంటారు, అంటే ఏదో ఎన్నికల ముందు మీడియా ముందు కనపడడానికి వస్తుంటారు.
ఆయన కూడా
కానీ అట్లా వచ్చిందే కాకుండా ఒక మాట చెప్పడం, ఆ మాట నిలబెట్టుకోవాలంటే ఉండాలి కదా.
అదే అదే చెప్పడం ఉండాలి, ఉండాలి కదా.
ఉమ్.
అందుకనే మేము కూడా ఉండాలని మేము అదే పట్టుదలలోనే ఉండాం.
ఉమ్.
ఉన్నా కూడా ముందు లోకేష్ బాబు వచ్చాడు. లోకేష్ బాబు వచ్చినా కూడా చూశాడు.
ఉమ్. ఉమ్.
లోకేష్ బాబు మేము అబద్ధం ఆడి అంత మా పరిస్థితులు మేము అబద్ధం ఆడి మాసం చేయం.
ఉమ్. ఉమ్.
ఆయన మందు ట్యాంక్ తీసుకొని చేలలో రెండు రెండు వందలు తెచ్చుకుంటాడు ఆయన ఖర్చు. కానీ ఇప్పుడు కూడా బాగట్లేదు, ఆయన ఓపిక అయిపోయింది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏమైనా జాబులు ఉన్నా కూడా మరుదుల దగ్గర మేము ఏనాడు మేము రూపాయలు తీసుకోవాలా.
ఉమ్.
వాళ్ళు కూడా మేము అడిగినా మాకొద్దు, వాళ్ళు జాబులు చేసుకున్నా నాకేం జాబ్ లేదు ఏం లేదు, నా తలరాత అట్ట అయింది లోకేష్ బాబు అని.
ఉమ్.
ఇంకా చంద్రబాబు అన్నయ్య కూడా అదే మాట అన్నా, వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళు సాయం పడలేదా అన్నాడు. లేదు మేము అడగలేదన్నా. ఎప్పుడైనా నీకేంటంటే మన పార్టీ తరపున గట్టిగా మాట్లాడుతున్నా కానీ అంతేగాని నాకేం వద్దు, నాకు రూపాయి అవసరంలా, నువ్వు కట్టి పెడితే నాకు చాలు అని అన్నా. సరే కట్టి పెడతానమ్మా, ఆరు నెలల్లో కట్టేస్తాను అన్నాడు.
అంటే క్వాలిటీ మెటీరియల్ వాడినట్టు కనిపిస్తుంది.
సౌందనే
ఏదో కట్టి వి- వి- ఊరికే కట్టించింది కదా అని చెప్పి ఏదో అంటే చౌక వస్తువులు కాకుండా క్వాలిటీ మెటీరియల్ వాడినట్టు తెలుస్తుంది.
మొత్తం క్వాలిటీ, మొత్తం మంచి.
క్వాలిటీయే పెట్టేశాడు, కాస్ట్లే పెట్టేశాడు. అది మాకు అదే సంతోషంగా ఉంది.
ఉమ్. మీరు ఎన్నేళ్ళు బట్టి ఆ పూరు పూరు గుడిసెలో ఉండేవాళ్ళమ్మా?
మేము ఉన్నాము, మేము ఇరవై ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు
ఇరవై పాతి ముప్పై సంవత్సరాలు అయింది.
ఉమ్.
ఉన్నాం ఆ పా తాటాకిల్లోనే.
మరి ఇలాంటి ఇల్లు మీరు కట్టుకోగలరు అసలు ఆ
అన్న
బాబు
చంద్రబాబు గారు సాయం చ- చంద్రబాబు గారు కట్టించకపోతే?
లేదు, మా శక్తి లేదన్న.
లేదయ్యా, అసలు
అది లేదు
అంత శక్తి ఉందా?
అసలు
లేదు.
ఉమ్.
లేదు.
అందుకనేగా ఇప్పుడు అదే అంతా బాగున్నాడు, బాగా చేశాడు, మీకు బతికినాళ్ళు మీకు సేవ ఉంటే చాలు అని మేము కళ్ళంట నిల
ఉమ్. ఏ ఏం చెప్తారు చంద్రబాబుకి ఫైనల్ గా? ఆయన చెప్పిన మాట ఆయన నిలబెట్టుకున్నాడు, ఏం చెప్తారు?
నిలబెట్టుకున్నాడు.
కాళ్ళ మీద దండం పెట్టి దండం పెట్టుకుందామని అనుకుంటున్నా సార్.
సంతోషం, కాళ్ళు పెట్టుకొని దండం పెట్టుకుంటా.
ఆయన కోసమే ఎదురు చూస్తుంది,
సంతోషంగా ఎదురు చూస్తున్నాం.
ఉమ్.
ఎదురు చూస్తుంది ఆయన కోసమే.
ఉమ్.
మాకు మూడో తారీఖు అది ఇది అని ఆఫీసర్లు, మా శేషుబాబు, మా ఊరు అబ్బాయి శేషుబాబు వీళ్ళందరూ చెబుతుంటే సర్లయ్యా అని చెబితే ఇక ఇదైంది.
ఉమ్. ఉమ్.
ఇక అదిగో ఇదిగో వస్తున్నారంటే ఆయనకే ఒక దేవుడు వస్తున్నాడు, మళ్ళీ రెండోసారి అబ్బాయి దేవుడు వచ్చినట్టు వస్తున్నాడు. ఇక అది బాగా సంతోషంగా ఉంది స్వామి.
ఉమ్.
ఇక అది అవునా.
అంటే ఆయనే ఓపెన్ చేయబోతున్నారు. ఉమ్.
అసలు తీసి ఇంకా అసలు ఆ తీసి అట్ట కడతామని మా చరిత్రలో లేదు, మేము కట్టలేము కూడా.
ఉమ్.
ఆ రాయి కానీ ఆ క్వాలిటీ కానీ ఏదే కానీ మంచి చెడ్డ ఏం రూపాయి తీసుకోవాలా, అసలు మంచి చెడ్డ
ఉమ్. ఉమ్.
మొత్తం ఆయనే కట్టించాడు
మొత్తం
మొత్తం మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఏం మాట్లాడే పని లేదు.
ఉమ్.
అసలు మా ఊరు అబ్బాయి శేష అబ్బాయి దగ్గరుండి,
ఉమ్.
దగ్గరుండి.
మేస్త్రి దగ్గరుండి చక్కగా నీట్గా అసలు అబ్బో ఏం కట్టించాడంటే కట్టించాడు.
ఉమ్. సార్ మీరేనండి కాంట్రాక్టర్? సార్ మొత్తం ఎన్ని రోజులు పట్టింది సార్ ఇల్లు కంప్లీట్ చేయడానికి
ఇది ఒక ఐదు నెలలు సుమారుగా మాకు ఐదు నెలలు పట్టింది.
మీకు? అంటే వాళ్ళకి చంద్రబాబు చెప్పి ఆరు నెలలు అవుతుంది, మీరు స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్ అవుతుంది పూర్తి చేశారు.
మాకు నాలుగున్నర ఐదు నెలలకే పూర్తి చేసామండి.
ఏంటి సార్ ఎటువంటి ఆదేశాలు ఇచ్చారు మీకు? అంటే మీరు కాంట్రాక్టర్ కదా, అంటే గవర్నమెంట్ అంటే చంద్రబాబు గారు ఇప్పుడు వీళ్ళకి హామీ ఇచ్చారు ఇల్లు కట్టేస్తామని చెప్పి, మీకు ఏమైనా కండిషన్స్ పెట్టారా? తక్కువ రేట్లో తక్కువ ధరకి, లేదంటే తక్కువ అంటే క్వాలిటీ చీప్ చీప్ మెటీరియల్ వాడేసి కంప్లీట్ చేయమని చెప్పారా, లేదంటే క్వాలిటీ ఎంత ఖర్చు అయినా పర్వాలేదని ఫ్రీ యాక్సెస్ ఇచ్చారా మీకు?
మాకు అసలు చీప్గా వాడమని ఎవరు అనలేదు.
ఉమ్.
ఇది సీఎం గారి ఆర్డరు, సీఎం ద్వారాగా మనకి లోకేష్ బాబు గారి ద్వారా చేయమన్నారు, ఒరిజినాలిటీగా చేయమన్నారు.
ఉమ్.
మేము కూడా ఒరిజినాలిటీగా చేసాము.
ఉమ్.
మెటీరియల్ కూడా కాస్ట్లీ మెటీరియల్ మంచి సరుకు వేసాము.
ఉమ్.
ఇల్లు చూస్తేనే మీకే అర్థమైద్ది, దానికి ఏదన్నా తక్కువ ఉంటే మీకే తెలిసిపోయింది కూడా.
ఉమ్.
అలా నాణ్యంగా గట్టిగా స్ట్రాంగ్గా కట్టించామండి.
ఉమ్. అంటే ఫ్లోరింగ్ కూడా గ్రానైట్ వేసినట్టున్నారు కదా?
వేసామండి, అది గ్రానైటే.
ఉమ్. గ్రానైట్ అనేది ఉమ్.
అసలు నార్మల్‌గా అంటే ఎవరన్నా అంటే మామూలుగా ఫ్రీగా కట్టించి ఇస్తున్నారు కాబట్టి చాలా తక్కువలో అయిపోవాలని ఎవరైనా ప్లాన్ చేస్తారు కదా! సో, అట్లా ఏమైనా చేశారా అని అడుగుతున్నా.
అట్లాగే అట్లాగేం లేదండి. మేము ఇంకా ఎవరు వచ్చినా కూడా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
హ్మ్.
ఇక దానికి అసలు తిరుగు లేకుండా ఎంతైనా ఖర్చు కాడ వెనకాడలేదు.
హ్మ్. హ్మ్.
బాగా చేసి ఇచ్చామండి.
హ్మ్.
సాధ్యమైన వరకు మేము సిమెంట్ కానీ ప్రతిదీ అసలు ఆ లోన్లు వేరే అంగన్వాడీలు, హై స్కూళ్ళు, కాలేజీలు కట్టేదానికి దీనికి సంబంధమే లేదండి.
సిమెంట్ గాని ఇవన్నీ గూడా. హ్మ్. అదే అదే గవర్నమెంట్ బిల్డింగ్స్ అంటే అదొక మాదిరి ఉంటాయి కదా! సో, అందుకని అడుగుతున్నాను నేను.
ఆ మాదిరి కాకుండా ఒరిజినాలిటీగా మనం దేవుని కాడ వెనకాడలేదు.
హ్మ్.
అది మనకి మధ్యవర్తులు మధ్యలో మనకి మేనేజ్మెంట్ చేసేవాళ్ళు కూడా అసలు ఎక్కడ తగ్గొద్దు, ఒరిజినల్ రావాలి, మనకి స్టాండర్డ్ ఉండాలని చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మేము కూడా దాని ప్రకారం ఇంకా ఎక్కువే చేసాం కానీ తక్కువ చేయలేదు,
తక్కువ చేయలేదు. ఓకే. మొత్తం ఐదు నెలల్లో కంప్లీట్ చేసేసారు.
చేసేసామండి.
ఓకే.
ఓకేనండి.